జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. చరిత్రలో చరిత్రే లేని ఏసు గురించి కొన్ని టాపిక్స్. ఏసు పుట్టిన స్థలం. ఏసు బెత్లెహేములో పుట్టాడు అని అంటారు. తమ మతంలో నూరుపాళ్ళు నమ్మదగినటువంటి విషయాల్లో ఇది ఒకటని క్రైస్తవులు నమ్ముతారు. క్రైస్తవులు బెత్లెహేమును ఒక యాత్రా స్థలంగా తయారు చేసుకున్నారు. తీరా చూస్తే ఏసు బెత్లెహేములో పుట్టాడా లేదా అనే దానికి సువార్తల్లోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మత్తయి, లూకాలు బెత్లెహేములో పుట్టాడని ప్రస్తావించగా జాన్ మార్క్ బెత్లెహేమును ప్రస్తావించనే లేదు. వాటి ప్రకారం ఏసు నజరేతులో పుట్టాడట. నజరేత్ అనేది పాలస్తీనాలో గలీలీ ఉత్తర భాగాన ఉన్నటువంటి చిన్న పల్లెటూరు. బెత్లెహేము పాలస్తీనాలో మరో మూల ఉంది. ఇంకా వివరాల్లోకి వెళితే మత్తయి లూకాల కథనంలో కూడా మనకు చాలా తేడాలు కనబడతాయి. మత్తయి కథనం ప్రకారం ఏసు తల్లి కడుపున పడ్డది, పుట్టినది బెత్లెహేములోనే. కానీ లూకా కథనంలో ఏసు కడుపున పడిన సమయంలో అతని తల్లిదండ్రులు నజరేతులో ఉన్నట్టు, అక్కడి నుంచి వాళ్ళు బెత్లెహేముకి వెళ్ళినట్టు ఉంది. ఎందుకు వెళ్ళారట అంటే బెత్లెహేములో జరుగుతున్నటువంటి జనాభా లెక్కల్లో నమోదు చేయించుకోవడానికి వెళ్ళారట. కానీ ఏసు పుట్టాడని చెబుతున్నటువంటి కాలంలో జనాభా లెక్కలు అనేవే లేవు. ఆ విషయాన్ని సువార్త దాచిపెట్టింది. పోనీలే, ఈ సువార్థికులు అన్నీ దాచిపెట్టుకుంటారు కదా అనుకుంటే ఏసు పుట్టుక సమస్య పరిష్కారం కాదు. ఇంకా కొన్ని లొసుగులు ఉన్నాయి. సామాన్య శకంలో నజరేతు కానీ బెత్లెహేము కానీ రోము పరిపాలనలో లేవు. ఏసు తల్లి మేరీ బెత్లెహేముకు చెందిన వ్యక్తి అయితే కాదు. నెలలు నిండినప్పుడు ఆమె బెత్లెహేముకి ఎందుకు వెళ్ళిందన్న కారణం కనబడదు. చూడగా టెస్టమెంట్ మికా 5.2లో బెత్లెహేములో ఒక ప్రవక్త పుడతాడని కారణం కనబడుతుంది. యూదుల మత గ్రంథమైన పాత నిబంధనలో జోస్యం చెప్పబడి ఉంది. ఆ జోస్యానికి ఏసు పుట్టుకను ముడిపెట్టడం కోసం ఏసు బెత్లెహేములో పుట్టాడనే కథను అల్లి ఉండొచ్చు. న్యూజిలాండ్కి చెందిన జాన్ టైలర్ రాసిన గ్రంథం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ 1993 ఒక ప్రాచీన పాగన దేవాలయాన్ని కూల్చి అదే చోట బెత్లెహేము నేటివిటీకి చెందిన చర్చిని కట్టినట్టు పేర్కొన్నాడు. కూల్చిన పాగన దేవాలయం తమ్ముస్ అదోనిస్ అనే దేవుడిది. నాటికి నేటికి క్రైస్తవ మతం ఇతర మతాలకు హాని చేస్తుంది అనడానికి వందల ఉదాహరణలు చూపించవచ్చు. బెత్లెహేములో ఏసు పుట్టాడని క్రైస్తవులు చెప్పే మాటలు వట్టి బూటకాలని అర్హీము రుజువు చేశాడు. పోనీ ఏసు నజరేతులో పుట్టాడా అందామంటే దానికి కూడా సరైన ఆధారాలు లేవు. అతడు పుట్టాడు అని చెబుతున్న కాలానికి నజరేత్ అనే ప్రదేశం ఉన్నట్లుగా ఆధారాలు లేవు. ఆ కాలానికి చెందిన రోమను ల్యాండ్ రికార్డులో కానీ అధికార పత్రాల్లో కానీ ఆ ఊరి ప్రసక్తే కనపడట్లేదని చరిత్రకారులు చెబుతున్నారు. యూదుల తాల్మూడ్లో నజరేతు ఊసేలేదు.
అంతెందుకు, క్రైస్తవ చర్చి స్థాపకుడైన పౌలు ఎక్కడా కూడా యేసుకు నజరేతుతో సంబంధం ఉన్నట్లు చెప్పలేదు. గలీలో సైన్యాలు నడిపిన జోసెఫస్ నజరేతు ప్రస్తావన లేదు. యూదు రచనల్లో నజరేత్ ప్రస్తావన మొదటిసారిగా 7వ శతాబ్దిలో కనబడుతుంది. జాన్ మార్క్ సువార్తల యొక్క గ్రీకు అనువాదాల్లోనూ యూదుల వ్రాతల్లో కనిపించే నజరిన్ తప్పుగా అనువదించి నజరేత్ అని రాశారనే విద్వాంసుల అభిప్రాయం. యూదుల్లో ఒక వర్గానికి నజరిన్ అనే పేరు. యేసు నజరిన్ వర్గానికి చెందినవాడట. ఖురాను, ఇతర ప్రాచీన ముస్లిం సాహిత్యం క్రైస్తవులను నసారా అని పేర్కొంది. కానీ యేసు నజరేత్ అనే ప్రదేశం నుంచి వచ్చినట్టు మాత్రం చెప్పలేదు. లాటిన్ అనువాదాల్లో నజరిన్ వర్గానికి చెందిన యేసు కాస్త నజరేత్ వాసిగా మార్చబడింది. తర్వాత సువార్తల్లో ఈ పొరపాటును సరిచేసుకున్నారంట. కానీ మన దేశంలో క్రైస్తవులు ఏది చెప్పినా నమ్మేస్తారు కాబట్టి దాన్ని అలాగే కొనసాగిస్తూ లాభసాటిగా చేసుకుంటున్నారు. దాన్ని మార్చకుండా అలాగే కొనసాగిస్తున్నారు. హిందువులకు హిందూ మతం గురించి తెలుసుకోవడానికే శ్రద్ధ లేదు, ఇక తమ పొరపాట్లు తెలుసుకోవడానికి శ్రద్ధ పెడతారా అని చెప్పేసి వాళ్ళ ధీమా. ఇంకా యేసు వంశం, తల్లిదండ్రులు. 4 సువార్తల్లోనూ మత్తయి, లూకా మాత్రమే యేసు వృక్షాన్ని, అదే వంశవృక్షాన్ని పేర్కొన్నారు. ఆ సువార్తలు దావీదు రాజవంశంతోనూ ఇంకా వెనక్కి వెళ్ళి అబ్రహాము, ఆదాములతోనూ ముడిపెట్టడానికి ప్రయత్నించాయి. కానీ రెండింటి సమాచారంలోనూ తేడాలు ఉన్నాయి. యేసు పూర్వీకుల పేర్లు, తరాల సంఖ్యలో రెండు సువార్తల మధ్యన పొంతన లేదు. రెండు జాబితాల్లోనూ 3 పేర్లు మాత్రమే కలుస్తున్నాయి. ఆఖరికి యేసు తండ్రి పేరు కూడా రెండు సువార్తల్లోనూ ఒకటి కాదు. ఒకే కాల వ్యవధిలో మత్తయిలో 28 తరాల వారు యేసు పూర్వీకులు ఉండగా లూకాలో 41 తరాల వారు ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ఈ రెండు సువార్తల రచయితలు కూడా యేసు దావీదు వంశస్థుడని నిరూపించడానికి చాలా తాపత్రయపడినట్టే కనబడుతుంది. అంతకన్నా విడ్డూరం ఏంటంటే యేసుకు తాత, ముత్తాత ఇటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పిన సువార్తలే యేసు కన్యకు పుట్టాడు, అతడు దేవసుతుడు అని చెప్పేసి పాట పాడాయి. యేసు దేవుడి యొక్క ఏకైక కుమారుడైతే ఈ తండ్రి తాతలు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? యేసు కన్యకు పుట్టాడు అనే మహత్తర సత్యాన్ని చెప్పడం కోసం మత్తయి 1:23, పాత నిబంధనలోని ఇసయ్య 7:14ని ఉటంకించింది. కన్యకు పుట్టబోయేవాడి పేరు ఇమ్మానుయేలు, యేసు కాదు అంటే పైవాక్యం యేసుకు వర్తించదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.